అద్దె ఇంటి గృహప్రవేశానికి శాస్త్రం ఉంటుందా? యాక్చువల్లీ అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా మనం అందులో కొన్నాళ్ళు నివాసం ఉంటున్నాం. ఒకరోజు ఉంటామా, ఒక సంవత్సరం ఉంటామా, వంద సంవత్సరాలు ఉంటామా పక్కన పెడితే ఆ ఇంట్లో ఉన్నంతకాలం మనకి అది కలిసి రావాలి, మన ప్రోగ్రెస్ ముందుకు ఉండాలి, మన గ్రాఫు రైజింగ్లో ఉండాలి, ఇవన్నీ మనం అనుకుంటాం కదా. అనుకున్నప్పుడు మనం శాస్త్రాన్ని కనుక నమ్మితే కొన్ని విషయాలకి శాస్త్రం అమలు చేసి కొన్ని విషయాలకి శాస్త్రం అమలు చేయకుండా అనేది లేదు. ఇల్లు ఎవరిదో కదా మీరు గృహప్రవేశం చేయడం ఏంటి అనుకుంటారేమో, కానీ ఉండేవాళ్ళు మీరు కాబట్టి ఒక మంచి రోజు మీకు తగ్గట్టుగా చూసుకుని ఆయనకి అడ్వాన్స్ ఇవ్వడం, అలాగే మనం ఆ ఇంట్లోకి వెళ్ళడానికి ఒక మంచి రోజు చూసుకోవడం, ఆ మంచి రోజున ఆ ఇంట్లో గృహప్రవేశం చేయడం అనేది చేసుకోవాలి. అయితే గృహప్రవేశ విధానంలో సొంత ఇంటికి చేసేటువంటి గృహప్రవేశానికి అద్దెంటికి చేసే గృహప్రవేశానికి విధానం తేడా ఉంటుంది. అద్దెంట్లో చేరేవాళ్ళు సహజంగా ఆ మంచి సమయానికి పర్టికులర్గా ఏదో ఒక ముహూర్తం పెట్టించుకున్నాక ఆ రోజు ఉదయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేయించేసేసి మామిడి తోరణం కట్టేసి గుమ్మానికి, మెయిన్ డోర్కి, ఆ తర్వాత దేవుడి మందిరానికి ప్లస్ అడిషనల్గా మన గుమ్మాలకి పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాయి. ఈ పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది ఎందుకంటే దానికి పాతతనం పోయి మళ్ళీ కొత్తదనం వచ్చింది అని చెప్పడం కోసం చెప్పేసి పసుపు ఎప్పుడూ కూడా పుణ్యప్రదమైంది, శుభప్రదమైంది. దానికి అన్ని అశౌచాల్లోనూ కూడా దాని మూలంగా శుచిని ఏర్పాటు చేసేటువంటి లక్షణాలు ఉన్నాయనేది భావిస్తాం మనం. అందుకోసం ఏదైనా ఇబ్బందికరమైన ఘటనలో పసుపు నీళ్ళు చల్లుతూ ఉంటాం అక్కడ. అలాంటి పవిత్రత కలిగినటువంటి వస్తువు కాబట్టి దాన్ని మెయిన్ డోర్, ఇల్లంతా ఉన్న డోర్లకు రాసిన రాయొచ్చు, లేకపోతే మెయిన్ డోర్కి కంపల్సరీగా మనం ఆ పసుపు కుంకుమ పెట్టేసేసి ఆ తర్వాత ముహూర్త సమయానికి దేవుడి పటం పట్టుకు వెళ్ళి దేవుడి మందిరంలో దేవుడి పటం పెట్టడం, ప్రతిష్ఠించేస్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత. ఆ తర్వాత పూజా సామాగ్రి అంతా పట్టుకు వెళ్ళి దీపారాధన చేసి పాలు పుయ్య తర్వాత పట్టుకెళ్ళి పొంగలి అదే పాలు పొంగిచ్చి, అవకాశం ఉంటే పొంగల్ చేసి నైవేద్యం పెడతాం, లేకపోతే పాలు మాత్రం నైవేద్యం పెట్టేసేసి స్వామివారికి వచ్చేస్తాం. ఈ విధంగా మరి అద్దింట్లో కూడా మనకి అనుకూలంగా ఎంతవరకు ఈ నియమాలను పాటిస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇక గృహప్రవేశం అప్పుడు పాలు పొంగించడం అంటే ఆడపడుచు రావాలి అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అద్దింటికి అవేం అక్కర్లా. అద్దింటికి ఇంట్లో ఉన్న వాళ్ళే పిల్లలే పాలు పొంగిచ్చేసేసి పాలు నైవేద్యం పెట్టడం, మొట్టమొదట పాలు స్వామివారికి నివేదన చేసి తర్వాత ఇంకా మిగతా వంటలు వార్పులు వ్యవహారాలను కూడా తీసుకోవచ్చు. ఇంతవరకు మినిమంగా పాటించాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.